ఒక మంచి కథను తమ్ముడు మహేంద్ర నాకు స్టోరీ వివరించడం జరిగింది. సినిమా చాలా అద్భుతంగా వస్తుంది. హైటెక్ వాల్యూస్ తోటి, పూర్తి కమర్షియల్ ఎలిమెంట్స్ తోటి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా సినిమా నిర్మించడం జరుగుతుంది. ఇది రొటీన్ చిత్రాలకు భిన్నంగా ఒక వెరైటీ కాన్సెప్ట్ తోటి, కొత్త కథాంశంతో ముందుకొస్తున్న సినిమా ఇది. ప్రేక్షకులను 100% రంజింపజేస్తుందని నేను నమ్ముతున్నాను. ఈ చిత్రాన్ని దసరా నుంచి రెగ్యులర్ షూటింగ్ చేసే ఆలోచనలు ఉన్నాము. ఒక వారం రోజులు అటు ఇటు కావచ్చు, కానీ సినిమాను అక్టోబర్ ఎండింగ్లో స్టార్ట్ చేయడం జరుగుతుంది. మార్చిలో సమ్మర్ వెకేషన్స్కు ప్రజలకి అందుబాటులో వస్తుందని నేను ఆశిస్తున్నాను. అంతా తమ్ముడు దర్శకుని మీద డిపెండ్ అయింది. తమ్ముడు బీటెక్ విద్యావేత్త, టెక్నికల్ వాల్యూస్ తెలిసిన వ్యక్తి, చాలా ఓపిక ఉన్న మనిషి. ఖచ్చితంగా సినిమాను 100% సక్సెస్ చేస్తాడని ఆశిస్తూ నేను తమ్ముడిని దీవిస్తున్నాను.
ఇంతకుముందు 999 రూపాయలు మాత్రమే చిత్రానికి దర్శకత్వం వహించాను. వెయిటింగ్లో ఉన్న ఏ దర్శకుడికైనా సినిమా అవకాశం అనేది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అదే అవకాశం ఒక పెద్ద సంస్థలో వస్తే ఆనందానికి అవధులు ఉండవు. అలాంటి గొప్ప అవకాశాన్ని, ఆనందాన్ని మహేశ్వర ఆర్ట్స్ సంస్థ తరఫున నాకు అవకాశం కల్పించిన మా ప్రొడ్యూసర్ గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కృతజ్ఞతలు చెప్పుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు. నెక్స్ట్ అంటే she cinema ఏంటంటే రెగ్యులర్ ఒక నార్మల్ కామన్ పాయింట్ ఏంటంటే పలానా వాడికి దయ్యం పట్టిందట, లేదంటే పలానా ఆవిడకి దయ్యం పట్టిందట అనేది మామూలుగా వింటూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు వాళ్ళను చూసుంటాం కూడా దయ్యం పట్టిన వాళ్ళను. సో అలాంటి స్టేటస్నే మా సినిమాలో హీరో నాకు దయ్యం పట్టాలి అని తను అనుకుంటాడు, కోరుకుంటాడు. తన కోరిక నిజం చేస్తూ నిజంగానే ఒక దయ్యం వచ్చి తనను పట్టుకుంటుంది. ఆ తర్వాత ఎలాంటి సన్నివేశాలు జరుగుతాయనే దాని ప్రకారం ఆసక్తికర అంశాలతో ఈ చిత్రం తెరకెక్కిస్తున్నాము. ప్రముఖ మలయాళ హీరోయిన్ను దయ్యంగా కన్ఫర్మ్ చేశాము. హీరోను మిగతా నటీనటుల్ని, సాంకేతిక నిపుణుల్ని ఫైనల్ చేసి త్వరలోనే ఒక సేవా కార్యక్రమంతో ఈ చిత్రాన్ని ప్రారంభించాలని.